హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి సైజుకి ఇచ్చిన బ్లౌజ్ కంటే కూడా వన్ ఇంచ్ చేతులు పెంచాలన్నప్పుడు మనం ఎలా పెంచుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను, రండి.
తీసుకుందాం. చేతులకి మధ్యలో ఇంకొక ఫోల్డ్ వేసుకొని, చెప్పాను కదా నేను ఓపెన్ ఎప్పుడు కూడా మీకు ఆపోజిట్లో పెట్టుకోండి, ఫోల్డింగ్ ఎప్పుడు కూడా మీ వైపు పెట్టుకోండి. ఇక్కడ వన్ ఇంచి ఎమ్మింగ్ కోసం తీస్తున్నాను. ఇది ఆల్రెడీ ఫోల్డింగ్ అయిపోతుంది, లోపలికి వెళ్ళిపోతుంది. ఎమ్మింగ్ కంటే లోపలికి వెళ్ళిపోయే భాగం అనమాట అది. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ చెయ్యి ఎంత ఉందో అంత మనం ఇలా కొలుసుకోవాలి. ఒకవేళ ఎక్స్ట్రా పెట్టమంటారు చాలామంది, అది ఎలా పెంచుకోవాలనేది ఇప్పుడు చూపిస్తాను. ఈ బ్లౌజ్ వాళ్ళు ఏంటంటే వన్ ఇంచ్ పెంచమన్నారు, అందుకనేసి ఇంకో నేను ఇక్కడ ఇంకొక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. కింద వన్ ఇంచ్ ఏమో మనం మడత కోసం ఎమ్మింగ్ కోసం, పై వన్ ఇంచ్ ఏమో హ్యాండ్ పెంచమన్న దానికోసం. ఇప్పుడు పై లైన్ దగ్గర నుంచి ఇలా సే పెట్టేసుకోండి. హ్యాండ్ పెట్టేసుకొని వాళ్ళ కుట్టి దగ్గర కంటే ఒక హాఫ్ ఇంచ్ పైకే తీసుకుంటున్నాను. పై లైన్ దగ్గర నుంచి ఇలా కర్వ్ షేప్లో డ్రా చేసేసుకోండి. ఇక్కడ ఏంటంటే వీళ్ళకి చంక లోపల అతుకులు అయితే వస్తాయి, అవి స్టిచ్చింగ్ చేసేటప్పుడు వేసుకుందాం. ఇక్కడ చేతి లూజ్ ఎంత ఉందో ఒకసారి చూసుకోండి. ఇక్కడ చేతి లూజ్ వచ్చింది కదా, చంక లూజ్ కూడా ఒకసారి ఇక్కడ చెక్ చేసుకొని మార్కింగ్ చేసేసుకోండి ఒకసారి. ఈ రెండు చుక్కలు కూడా ఇలా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి ఎంత పీస్ అయితే అతుకు పడుతుంది. టూ ఇంచెస్ అనుకున్నాం కదా, పై దాకా లేదు కాబట్టి ఇక్కడ కుట్టేటప్పుడు అతుకులు వేసుకుందాం కొంచెం. ఇంకా కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఫోల్డింగ్ మీద ఉంది కదా, దాన్ని ఓపెన్ చేసుకో. ఇప్పుడు భుజాల మీద సీజర్ మార్క్ ఇచ్చేసుకొని ఇక్కడ లోతు కోసం ఒక హాఫ్ ఇంచ్ వరకు లోతు తీసుకుంటున్నాను. ఇక్కడ నేను వన్ ఇంచ్ వదిలిపెట్టుకొని వన్ ఇంచ్ దగ్గర నుంచి ఇక్కడ ఇలా పైనుంచి స్టార్ట్ చేసుకొని కిందకి డౌన్కి వచ్చేసి మళ్ళీ పైకి వచ్చేసరికి ఇలా కలిపేసుకోండి. సేమ్ మనం ఐబ్రో ఎలా ఉంటుంది షేపు అలా అయితే మనం ఇక్కడ కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ కుట్టు దగ్గరకు వచ్చేసరికి ఇందులో కలిపేసుకుంటే సరిపోతుంది. చివరి వరకు తీయద్దు.
ఇప్పుడు ఎమింగ్కి దగ్గరికి ఒక సిజర్ మార్కు, అలాగే భుజం మీద కూడా పెట్టేసుకున్నాం. ఇక్కడ లైన్ చేసేసుకున్నాం. ఇక్కడ చేతులు అయితే మనకి కంప్లీట్ అయిపోయింది కటింగు, పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి
మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకుందాము. అలాగే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తే అప్పటి వరకు bye bye. Thanks for watching. Bye bye.